Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఇక్కడ మాకు దగ్గరలో నాయినంపల్లి మైసమ్మ అని ఉంటుంది, అయితే అక్కడికి అయితే వెళ్తున్నాము.
మీరు దశ బంద్ చేయమ్మా మీ సంత దశ.
ఈరోజు ఆదివారం కదా, ఇంకా అంతా రెడీ అయినాం స్నానాలు చేసి అయితే. ఇంకా 4 గంటలకు లేచి రెడీ అయినాం. ఇప్పుడైతే ఇంకా పోతున్నాం, అంతా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, పోతుంటే కానీ ఇంకా అక్కడ పోయి దర్శనం అయ్యేది అవన్నీ అయితే చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్,
నీళ్ళు పట్టవద్దు,
ఎన్నే పోసుకో, ఇంకా నీళ్ళు ఎందుకు?
వచ్చినాక తాగనీకి ఏంటికి?
ఏ రెండు బిందె అలా మస్తుగా అంటారు ఆయన. నువ్వు అట్లా మాటలు ఉడుకోకుండా ఎట్లా? సరే మరి అట్లా వస్తుంది అది. బాగాలేదా? బాగాలేదా? ఫస్ట్ బోని మనదే.
భక్తులకు విజ్ఞప్తి చేయమనగా ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడే మీ కళ్ళు సాగా పూర్తి చేసుకోగలరు. ఆలయం ముందు ఇరువైపులా కొబ్బరికాయ స్టాండ్ ఉంది. ఎవరు కొబ్బరికాయ భక్తులు కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యము, దుప్పలు, కళ్ళు నుంచి బయట ఉంచి లోపలికి అమ్మవారి దర్శనం.
సాసర తెరిచి చూపి. కనబడతలేదు. ఇద్దరు
నీకేం తెలుసు? నేను అన్నాను.
పా.
అయిందా మంచిగా? తెల్లగా అయినట్టుంది.
ధనియాల పొడి ఎక్కువ
ఏ ఎక్కువ అవుతుందమ్మా.
నీ ప్రాబ్లం తెలుసుకొని తక్కువ.
అవును మరి.
ముసలోడికి ఏం పుట్టింది నేను వీడియో ఇది ఎక్కబట్టి ఎక్కుతా చూడు.
ఏం కాదు, ఏం కాదా. ఏది అదే
మాట పిల్లలు ఉంటారు.
ఏ ఎవరు రారు.